Hello friends, welcome back to our channel. మీ వద్ద పాత 10 పైసల నాణెముందా? అయితే మీరు ఏకంగా 5 లక్షలు పొందే అవకాశం అందుబాటులో ఉంది. అవును, మీరు విన్నది నిజం. వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. ఎలా అనుకుంటున్నారా? అయితే అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓఎల్ఎక్స్ వంటి ఈ కామర్స్ సంస్థలు ఓల్డ్ కాయిన్స్ ను కళ్ళు చెదిరే రేటుకు విక్రయిస్తున్నాయి. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్స్ లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ ను భారీ ధరకు విక్రయిస్తున్నాయి. ఓఎల్ఎక్స్ లో పాత 10 పైసలు నాణాలకు 5 లక్షల వరకు ధర పలుకుతుంది. 1988 నుంచి 1998 వరకు 10 పైసల నాణాల ధర ఏకంగా 5 లక్షలుంది. కాగా ఈ కాయిన్స్ ధర 1000 నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ ను విక్రయిస్తున్నారు. అలాగే 10 పైసల నాణం ధర కూడా 1000 నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఓల్డ్ కాయిన్స్ ధర కూడా 5 లక్షల వరకు పలుకుతోంది. 1973 నుంచి 1975 వరకు, 1988 నుంచి 1998 వరకు సిరీస్ లోని కాయిన్స్ ధర 10 లక్షల వరకు ఉంది. మీ వద్ద కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే ఆన్లైన్ లో విక్రయించి కళ్ళు చెదిరే లాభం పొందండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీ వద్ద ఇలాంటి కాయిన్స్ ఉంటే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలు మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.